హాయ్ అండి అందరికీ, praise Lord. Welcome to my channel John Wesley four double five. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సండే కదా, అందుకని పిల్లల్ని తీసుకొని సాయంత్రం వేళ ఇలా పార్క్ అయితే వచ్చామండి. చాలా సరదాగా ఉంది, వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కదా, చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. మేము మాత్రమే కాదు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, ఇంకా మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మేమందరం కలిసి వచ్చామన్నమాట. ఇంకా పిల్లలతో ఎలా ఉంటుంది, చాలా సరదా సరదాగా ఉంది. ఇక్కడ చూడండి, మా పాప హాయ్ చెప్తుంది. చిన్నారి చిట్టి తల్లి చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా పెద్ద పాప అయితే ఇంకా పార్క్ అంతా అలా ఉంది ఎలా ఉంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ పార్క్లో ఎడ్ల బండ్లు చూడండి. నేటి తరంలో ఇవి కనిపించడం చాలా అరుదైపోయింది కదా, అందుకని ఇలా పార్క్లో అయితే వేశారు. కష్టపడి వీళ్ళందరూ కూర్చున్నట్లు, భూమిని దున్నినట్లు, ఇలా బేబీని సంకలో ఎత్తుకున్నట్లు అన్ని రకాలుగా ఫొటోస్ అయితే ఉంటాయి. ఇవన్నీ మన పిల్లలకైతే తెలియదు కదా, అందుకని ఈ సమాజం కొరకు ఓన్లీ బొమ్మల రూపంలో చూపించడానికి ఇలా పార్కులో అయితే చేశారండి. చాలా అద్భుతంగా అనిపించింది చూడగానే. మీరు కూడా బెంగళూరులో ఉన్నట్లయితే తప్పకుండా విజిట్ చేయవలసిన పార్క్ అయితే ఇది, చాలా బాగుంటుంది.
ఇంకా మా పిల్లలు ఆడుకొని ఆడుకొని అలసిపోయి ఇక్కడైతే కూర్చొని పోయారు. కెమెరా ఆన్ చేస్తే చాలండి, ఒకరి తర్వాత ఒకరు హాయ్ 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 అని చెప్తున్నారు మా పిల్లలు. మా పిల్లల కోసమైనా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు అలసిపోయారు అనుకునే లోపు ఇంకా ఉంది నాన్న అని చెప్పి వాళ్ళు ఆడుకునే ప్లేస్కి అయితే తీసుకురాగానే మళ్ళీ బూస్టప్ అయిపోయి నేను నేను అని ఒకరి తర్వాత ఒకరు ఆడుకుంటూనే ఉన్నారు. అలాగా మా చిట్టి తల్లి కూడా వీళ్ళందరినీ చూసి బాగా ఎక్సైట్ అయింది. కానీ తనైతే ఆడలేదు కదా, ఓన్లీ ఎత్తుకొని ఉన్నాం మా పాపని.
ఇంకా పార్క్ అంతా చుట్టేసి బయటకైతే వచ్చేసాము. బయట పార్క్ వ్యూ అంతా ఎలా ఉంటుంది చాలా బాగాన. అయితే బయటకు వచ్చేసరికి ఐస్ క్రీమ్ బండి అక్కడ ఉంది. నాకు నాకు అని మా పిల్లలు అనేసరికి ఇంక అందరికీ కొనేసాం. అందరం కలిసి తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అంతే ఇంక వీడియో. Bye bye. Please మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని ప్రెస్ చేయండి. Praise the Lord.